వెల్కమ్ టు ఓమెగా ఇండియా టీవీ న్యూస్ సోమవారం పరకాల పట్టణ కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు నందు సిపిఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావుతో కలిసి పరకాల శాసన శాసనసభ్యులు రేగురి ప్రకాష్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సిపిఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని రైతులు సద్వినియోగం చేసుకుని మద్దతు ధర పొందాలని అన్నారు ఎనిమిది నుండి పన్నెండు శాతం వరకు తేమ శాతం ఉండడం వలన రైతులు నష్టపోతున్నారని ఇరవై శాతం తేమ ఉండే విధంగా కొనుగోలు చేయాలన్నారు ప్రతి ఎకరాకి ఏడు క్వింటాలు కొనుగోలు చేయాలనే నిబంధన కేంద్ర ప్రభుత్వం ఎత్తివేసి పన్నెండు క్వింటాలు కొనుగోలు చేసేలా రైతుకు సహకరించాలన్నారు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నష్టపోయిన ప్రతి ఒక్కరికి పరిహారం అందించేలా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందని అధికారులు వెంటనే సర్వే చేసి ప్రభుత్వానికి నివేదిక అందించేలా సహకరించాలని అధికారులను కోరారు అంతకుముందు కనీసం మద్దతు ధర పోస్టర్ను ఆవిష్కరించారు फोन कि వల్ల కష్టపోయిన రైతులది కూడా మొక్కజొన్న కావచ్చు లేదా వరి కావచ్చు అగ్రికల్చర్ ఆఫీసర్ పూర్తిగా సర్వే చేస్తున్నారు ఆ సర్వే రిపోర్ట్ని వర్ణించిన తర్వాత ఇతర గవర్నమెంట్కి రాష్ట్ర ప్రభుత్వము పదివేలు పంపేటే కాకుండా ఏదైనా అడిచిన వర్క్ ఉన్నా కూడా వాటిని కూడా ఒక ఆరోపెట్టుకుంటే మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కొనాలని చెప్పి కూడా ఆదేశాలు కొన్ని వైపు బాయిలర్ నుంచి కూడా ఎక్కడ సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడన్నా అధికారుల దృష్టికి రాకుండా అధికారుల దృష్టి తప్పకుండా దాన్ని కూడా దృష్టి యంత్రాంగాన్ని కూడా ఆదేశించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో కోట్ల విషయంలో కానీ హిందువు ఉండిపోయిన వాళ్ళు ఎవరన్నా పాక్షికంగా కూడా వాటిని కూడా పూర్తి సమాచారం మనం మన గవర్నమెంట్ యంత్రాంగం వివరాలు సేకరణ చేస్తున్నారు ఇక్కడ మిస్ అయినా అధికారుల దృష్టి తీసుకోండి చెప్పండి శాతం ఉండాలని అదేవిధంగా ఎకరాన పన్నెండు క్వింటాలు కొనాలను చెప్పి ప్రభుత్వ పరంగా కేంద్ర ప్రభుత్వం సిసిఐకి ఉత్తరం రాయడం జరిగింది దీన్ని వెంటనే అమలు చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే రైతులు పన్నెండు క్వింటాలే కాదు ఇంకా పదిహేను క్వింటాలు కూడా పండించేటువంటి రైతులు ఉన్నారు ఆ రైతులు పరిస్థితి మరి ఎక్కడ అమ్ముకోవాలి నేను ఏదైతే సిసిఐ ద్వారా మీ యొక్క పంట దిగుబడి ఏ రకంగా వస్తుందో దాన్ని చూసి మీరు యొక్క వెసులుబాటు కల్పించాలి కానీ ఈ ఏడు కింటాలే కొనాలని చెప్పే నిబంధనలు ఎత్తివేయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం శాతం కూడా పూర్తిగా మనకి ఈరోజు ఈ సీజన్లో వర్షాలు పడకుండా ఎక్కువ వానకాలం ఇప్పుడే రోగి వచ్చినట్టుగా వర్షాలు పడుతుంది వర్షాలు పడడం వల్ల వరి వచ్చు నర్షంపై కింద పడుతున్నది పత్తి చేను మీదనే తడిసి ముద్దవుతున్నది రైతు పెట్టుబడి పెట్టి దిక్కుదోర్చని పరిస్థితుల్లో రైతాంగం ఉంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం వెంటనే సడలింపు ఇచ్చి రైతును ఆదుకోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్న మంత్రులు ఇద్దరు కూడా నవంబర్ అక్టోబర్ నవంబర్ కొంచెం ఒకటి రెండు పిక్కింగ్స్ జరుగుతున్నాయి కనుక రైతులకు కొంత కన్వీనియన్స్ ఉండడానికి ఆ విధంగా చేస్తాం రెండవది ఇవాళ సిసిఐ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ చే పర్చేజింగ్ చేస్తారు అది కొంత బాధకరమైన విషయం ఏంటంటే ఉదయం రాత్రి ఒక మెసేజ్ వచ్చింది చిరాకు ఏడు క్వింటాల్ మాత్రమే బీసీఐ ద్వారా రావడం జరుగుతుంది ఇప్పుడు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు కుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజే ఒక లెటర్ పెట్టడం జరిగింది అంటే రెండవ తారీఖు దీన్ని ఏడు క్వింటాలు కాకుండా పన్నెండు క్వింటాలు గతంలో ఉందో ఆ విధంగా పడాలి రోజు వచ్చి ఈమె విషయంలో ఈ మధ్యకాలంలో వచ్చిన వర్షాలు అకాల వర్షాలు పడాలి ప్రేమ శాతం కూడా పన్నెండు శాతము అంటే ఎనిమిది నుండి పన్నెండు శాతం వరకు మాత్రమే దానివల్ల రైతులు ప్రైవేటుగా అమ్ముకునే పరిస్థితి రావడం వలన వెయ్యి నుండి రెండు వేల రూపాయల వరకు వ్యత్యాసం దానివల్ల రైతులకు కూడా నష్టం జరుగుతుంది అనే ఉద్దేశంతో కనీసం ఇరవై శాతం అన్నా ఏమో అలో చేయాలి అని చెప్పి కూడా కేంద్రానికి సిసిఐకి కూడా విద్య దాని మీద ఎలాంటి నిర్ణయం జరగలేదు అయినా మా ప్రభుత్వ పరంగా కేంద్రం మీద ఒత్తిడి తీసుకోవడానికి రెండో విషయం ఏంటంటే రైతులను కూడా విజ్ఞప్తి చేసి ఏమన్నా కొంత కాయ కానీ కల్సూ అంత ఆటలు కానీ వాటిని వస్తుంది ఇంతకుముందు కూడా మాట్లాడినప్పుడు ఏంటి అని అంటే వాటితోటి వస్తేనే రేటు తక్కువైనా మిగితే వాళ్ళకి రైతులకు లాభం అనే వర్షం కూడా కొంచెం మార్చాడు అలా అది ఎప్పుడు కరెక్ట్ కాదే మనం సిస్టంలో వచ్చే లబ్ధిని రైతుకు చెందిన విధంగా వాళ్ళని అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది సరే అకాల వర్షం తోటి వచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నారు కొంత నలుపు వచ్చిందని కూడా సిసిఐ ద్వారా కొనుగోలు జరగాలి అని చెప్పి కూడా మనం డిమాండ్ అంటే ఆ విధమైన డిమాండ్ చేయడం అనేది మన బాధ్యత మనం కేంద్ర ప్రభుత్వం కూడా సిసిఐ కూడా తప్పకుండా ఉనవలసిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉన్నది కొనవలసిన అవసరం ఉన్నది దాన్ని డిమాండ్ చేస్తూ రైతులు కూడా తొందర పడకుండా కొంచెం గుర్తుపట్టడానికి అదేవిధంగా గత సంవత్సరం నుంచి లక్ష యాభై వేల క్రిటాల్స్ ఇంకా పర్చేసించారు ఇంకా కొంత ప్రైవేట్లో కూడా అదే స్థాయిలో కూడా అక్కడ సిసిఐకి వచ్చిన దానికన్నా కూడా సెవెంటీ పర్సెంట్ వరకు కమిటీలో కూడా వ్యాపార జరుగుతుందని కాజనంత వరకు సిసిఐ యొక్క సర్వీస్ను ఉపయోగించుకోవాలనేదే మీ ద్వారా నేను రైతులు కూడా విజ్ఞప్తి చేస్తూ మీ ద్వారా మరొకసారి సిసిఐని నేను డిమాండ్ చేస్తున్నాను పన్నెండు ఇంటాల్స్ ఎకరా తీసుకోవాలి గౌరవ వ్యవసాయ శాఖ వర్షాలలో నష్టపోయిన వ్యక్తిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఒమేగా ఇండియా టీవీ